ఇంట్లో ఉంటూనే మీరు పది రకాలుగా బిజినెస్ ను డెవలప్ చేసుకోవచ్చు. పది రకాల టిప్స్ తో ఈ రోజు మీ ముందుకు నేను వస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి కాన్సెప్ట్తో వచ్చాను. చాలా మంది బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మాకు చదువు రాదు కదా, మేము బిజినెస్ చేయాలంటే ఈరోజు ఏదైనా సక్సెస్ అవ్వాలి బిజినెస్లో అంటే సోషల్ మీడియాని యూజ్ చేసుకోవాలి. కానీ నాకు సోషల్ మీడియాలో ఎలా ఏం పోస్ట్ చేయాలో తెలీదు, ఎలా బిజినెస్ చేయాలో తెలీదు, ఒక యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ పేజ్ కానీ ఇవన్నీ లేవు, నేను బిజినెస్ చేయగలుగుతానా అని మీలో చాలా మందికి డౌట్ ఉంటుంది. నిజంగా మీకు అలాంటి స్కిల్స్ ఏమీ లేకపోయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు బిజినెస్ చేస్తూ సక్సెస్ అవ్వచ్చు. ఎలా ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా చెప్తాను. ప్రతి పాయింట్ మీరు యూజ్ చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బిజినెస్ చేయాలని అయితే ఉంది కదా, ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, యూట్యూబ్ లేదు. నిజంగా నాకు కూడా లేవండి. నేను బిజినెస్లో ఎస్టాబ్లిష్ అయ్యేటప్పటికి నాకు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఏవీ లేవు. అప్పట్లో అంత తెలియని కూడా తెలియదు. రెండు వేల ఏడు ఎనిమిది ఆ మధ్యలో అసలు యూట్యూబ్ సోషల్ మీడియా బిజినెస్ నాలెడ్జినే నాకు లేదు. ఇప్పుడు చాలా మంది అలా బిజినెస్ చేస్తున్నా కూడా చైనా వాళ్ళు కూడా వందల మంది ఉన్నారండి సక్సెస్ఫుల్ ఉమెన్స్. అందులో నేను కూడా ఒకదాన్ని. ఫస్ట్ మీరు మార్కెటింగ్ ఎలా చేయాలి అనేది అర్థం చేసుకోవాలండి. అర్థం చేసుకున్నట్టు అయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు సోషల్ మీడియా యూజ్ చేసుకోకపోయినా కూడా. సోషల్ మీడియా ఉండడం వల్ల బిజినెస్ వేగంగా పోతుంది, మాకు పోదు కదా అనే డౌట్ కూడా మీకు ఉంటుంది. అది కూడా నేను క్లియర్ గా చెప్తాను. సోషల్ మీడియాలో బిజినెస్ వేగంగా పోతుంది. బిజినెస్ అంటే వంద మార్గాలు ఉంటాయి. సోషల్ మీడియా ద్వారా మార్కెటింగ్ చేసుకోవడం అనేది ఒక్క మార్గం మాత్రమేనండి. చాలా మార్గాలు ఉన్నాయి మనకు, అవి మనం ఎంచుకోవాలి పర్ఫెక్ట్ గా. మీ చుట్టుపక్కల మీ పరిసర ప్రాంతాలలో నెట్వర్క్ ను మీరు ఎలా పెంచుకోవాలి అనేది ఫస్ట్ మీరు గోల్ పెట్టుకోండి. అలాగే మీకు వర్డ్ ఆఫ్ మౌత్ బలంగా ఉండాలి, మీ మాట పబ్లిసిటీ బలంగా చేయాలి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి మీరు చేస్తున్న పని గురించి ఇన్ఫర్మేషన్ అనేది పర్ఫెక్ట్ గా ఇవ్వగలగాలి. మీ చుట్టుపక్కల లోకల్లో ఉన్నటువంటి కస్టమర్స్ కు మీరు బెస్ట్ సర్వీస్ ఇవ్వగలగాలి. ఎప్పుడైతే మీరు మీ చుట్టుపక్కల పరిసరాలలో నెట్వర్క్ పెంచుకొని మీ మౌత్ టాకింగ్ తో ఎక్కువ ప్రమోషన్స్ చేసుకొని మీరు కస్టమర్కు మంచి సర్వీస్ ఇవ్వగలిగారు అనుకోండి, రిపీటెడ్ కస్టమర్స్ అనేది మీకు వస్తారు. మళ్ళీ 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 రిపీట్ వస్తూనే ఉంటారు. అలా మీరు చేసుకోగలగాలి. First tip.
సెకండ్ వన్, రిఫరల్ సిస్టమ్ అనేది మీరు బిల్డ్ చేసుకోవాలండి. ఒక కస్టమర్ మీకు మరొక కస్టమర్ని మీ దగ్గరికి పిలుచుకొచ్చాడు అంటే వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ కానీ, లేదు అంటే మీరు ఇచ్చే ప్రోడక్ట్లో ఇంత పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీరు ఖచ్చితంగా ఇవ్వగలగాలండి. అప్పుడు మీకు రిఫరల్ కస్టమర్స్ను తీసుకురావడం, మీ కస్టమర్సే మీకు మరికొంతమందిని కస్టమర్స్ను తీసుకొస్తారు. కాబట్టి మీరు ఫస్ట్ ఆ ప్లాన్ ఒకటి చేసుకోండి, ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడం కానీ డిస్కౌంట్ ఇవ్వడం కానీ. అలాగే థర్డ్ వన్, మీ లోకల్లో మీరు పాంప్లెంట్లు పంచడం. న్యూస్ పేపర్ వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి పాంప్లెంట్లు ఇచ్చి వాళ్ళని ఇంటింటికి న్యూస్ పేపర్ ఇచ్చుకుంటుంటారు కదా, వాళ్ళ ద్వారా మీరు పాంప్లెట్లు పంచండి. లేదంటే మీరే డోర్ టు డోర్ కూడా పంచుకోవచ్చు అండి, అది కూడా మంచి పబ్లిసిటీ అవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చి మీ దగ్గరికి ఏ కస్టమర్ వచ్చినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరు కనపడినా విజిటింగ్ కార్డు ఇవ్వడం మర్చిపోద్దండి. మీరు ఏ ప్రోడక్ట్ అమ్ముతున్నారో మీ ఫోన్ నెంబరు, అందులో మీ సర్వీసును పెట్టి మీరు ఒక విజిటింగ్ కార్డు అనేది తయారు చేయించాలండి. అలాగే మరొక బెస్ట్ ఐడియా ఏంటంటే స్టిక్కర్స్. స్టిక్కరింగ్, మీ నేమ్ పైన ఒక స్టిక్కరింగ్ చేసి డోర్లకు అతికించడం కానీ అవి పోవండి. పాంప్లెంట్ ఇస్తే అదైనా పక్కన బారేస్తారేమో కానీ ఒక స్టిక్కర్ కనుక మీరు చేయించారు అనుకోండి, వాళ్ళ డోర్స్కో లేదంటే వాళ్ళ ఫ్రిడ్జ్కు పెట్టుకోమనో ఏదైనా ఒక చిన్న అందమైన ఏదైనా లోగో లాగా చేయించి ఇచ్చారనుకోండి, వాళ్ళు దాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా పెట్టుకుంటారు. వాళ్ళు అది చూసినప్పుడల్లా మీ ప్రోడక్ట్, మీ షాపు మీరు గుర్తుకొస్తూ ఉండేటట్లు ప్లాన్ చేయండి. లేదంటే మంచి కీ చైన్స్ తయారు చేయించండి, మంచి పబ్లిసిటీ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కీ చైన్స్ ఇష్టపడతారు. ప్రతి ఒక్కరికి ఇంటికి కానీ, స్కూటీకి కానీ, కారుకు కానీ, బైకుకి కానీ, దేనికైనా కానీ కీ చైన్స్ అనేది కూడా బాగా పబ్లిష్ అవుతుందండి. దానిపైన మీరు పర్ఫెక్ట్గా మీ నెంబర్ వేసి మీ ప్రోడక్ట్ వేసి మంచి మోడల్లో డిజైన్ చేయించగలిగారంటే చాలా బాగా రీచ్ అవుతుంది. చాలా మంది అది ఒక రోజు రెండు రోజులు కాదండి, minimum one year two years కూడా ప్రతిరోజు వాళ్ళ చేతిలో మీ ప్రోడక్ట్ ఉంటుంది. వాళ్ళు ప్రతి ఏరియాకి పోయినా ప్రతి ఇంటికి పోయినా ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఉన్నది ఎంతో మంది చూస్తూ గమనిస్తుంటారు. The best promotion అండి, లోకల్గా మంచిగా ప్రమోషన్ అవుతుంది మీ ప్రోడక్ట్కి. అలాగే అపార్ట్మెంట్ కమ్యూనిటీస్ చాలా ఉంటాయి సిటీలలో కూడా, వాళ్ళతో మీరు బాగా అపార్ట్మెంట్ కమ్యూనిటీతో మార్కెటింగ్ బాగా చేసుకోవచ్చు అండి. చాలా ఇల్లు ఉంటాయి, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ నీడ్స్ ఏంటో మీరు కరెక్ట్గా క్యాచ్ చేశారంటే మంచిగా మీ ప్రోడక్ట్ను అక్కడ వాళ్ళకు ప్రమోషన్స్ చేసుకోగలిగారంటే దాదాపు ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఒక ముప్పై ఇళ్ళ నుంచి వంద ఇళ్ళు ఉండే అపార్ట్మెంట్స్ కూడా చాలా వరకు ఉంటాయి. కాబట్టి వాళ్ళని టార్గెట్ చేయండి కస్టమర్స్గా.
మీరు సోషల్ మీడియాను వాడలేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఆండ్రాయిడ్ ఫోన్ అయితే వాడుతూ ఉంటారు కాబట్టి ఓన్లీ వాట్సాప్ స్టేటస్ ప్రతిరోజు పెడుతూ ఉండండి. వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టడం వల్ల మీ సర్వీస్ అనేది వాళ్ళకు ఏదో ఒక రోజు వాళ్ళ కంట్లో పడుతుంది, వాళ్ళ చెవులో వినిపిస్తుంది. ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక మంచి కస్టమర్ అయితే అవుతారు, మీరు ఇచ్చే సర్వీస్ బాగుంటుంది కాబట్టి. అలాగే the best fifth tip వచ్చేసి మీ లోకల్లో ప్రతి ఊర్లోనూ ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా ఎగ్జిబిషన్ అనేది పెడతారండి ఏదో ఒక చోట. అక్కడ కూడా మీ ప్రోడక్ట్ని తీసుకెళ్లి మీరు అక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు అంటే పాపులారిటీ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మీ ప్రోడక్ట్ కోసం వచ్చినా లేకపోయినా అక్కడ చాలా మంది చాలా రకాల ప్రోడక్ట్స్ అక్కడ పెట్టింటారు కాబట్టి వాటిని చూడని ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి అలా కూడా మీ దగ్గర పలానా ప్రోడక్ట్ పలానా ఊర్లో ఉందని మౌత్ పబ్లిసిటీ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అలాగే వన్ టు వన్ మీరు కూడా ఒకరికొకరు చూసుకుంటారు. అలా కూడా మీకు కొత్త పరిచయాలు, కొత్త కస్టమర్స్ అనేది మీకు రావడం మొదలు పెడతారు. ఇది కూడా ఒక బెస్ట్ టిప్ అండి. అలాగే next sixth tip, face to face. ఇప్పుడు చాలా మంది ఎంబీఏ చేసి కొంతమంది ప్రాక్టికల్స్ కోసం బ్యాగులు తీసుకొని వస్తూ ఉంటారండి. ప్రోడక్ట్ ఉంది తీసుకుంటారా, ఇంత ఇది ఇది ఆఫర్ ఉంది అనేసి. అలా కూడా మీరు కొంతమందిని ప్రొవైడ్ చేసుకొని మీరు అలా కూడా మీరు పబ్లిసిటీ చేయించుకోవచ్చు అండి. పలానా చోట పలానా ప్రోడక్ట్ ఉంది, ఇంత సర్వీసు, దీనికి ఇంత ఛార్జ్ చేస్తున్నారు, ఈ ప్రోడక్ట్ వాల్యూ ఇంత, బెస్ట్ ప్రోడక్ట్ లో బడ్జెట్లో అనేది మీరు ప్రమోషన్స్ బాగా చేసుకోవాలండి. అలా కూడా మీకు బాగా మార్కెటింగ్ జరుగుతుంది. ఇంకా బాగా మార్కెటింగ్ జరగాలంటే ఎయిత్ టిప్, మీ దగ్గరకు వచ్చే ప్రతి కస్టమర్ దగ్గర మీరు ఫోన్ నెంబర్ తీసుకోండి. అలాగే వాళ్ళ బర్త్డే కానీ, వాళ్ళ మ్యారేజ్ డే కానీ, వాళ్ళ చిల్డ్రన్స్ ఏదైనా స్పెషల్ డేలు ఉంటేనా, వాళ్ళ వాళ్ళ పండగలు ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు వాళ్ళకు వాళ్ళ నెంబర్ మీ దగ్గర పెట్టుకొని ఒక విషెస్ చేయండి. మీరు నిజంగా వాళ్ళు చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. నెక్స్ట్ మీ దగ్గరకే రావాలని ప్రయత్నిస్తారు. నన్ను గుర్తు పెట్టుకున్నారు, నాకు విషెస్ చేశారు అంటే ట్రస్ట్ చేస్తారండి. ఎప్పుడు కూడా బిజినెస్ అంటే ట్రస్ట్, మిమ్మల్ని చూసి వాళ్ళు నమ్మాలి. అలా మీరు ప్రోడక్ట్ కూడా నమ్మకమైన ప్రోడక్ట్ అందించాలండి. అలాగే మీరు ఏదైనా కొత్తగా ప్రోడక్ట్ తెచ్చారనుకోండి, మీ కస్టమర్స్ ఎవరెవరు మీకు ఫోన్ నెంబర్స్ ఇచ్చారో వాళ్ళకే ముందు మీ ప్రోడక్ట్ని పంపించండి వాట్సాప్ ద్వారా. అలా కూడా మీ మీద వాళ్ళు ట్రస్ట్ బిల్డ్ చేసుకుంటారు. మీ సర్వీస్ అనేది వాళ్ళకు గుర్తుండిపోతుందండి. మీరు అలా చేశారు అంటే మంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు మా కోసము, మమ్మల్ని స్పెషల్గా గుర్తు పెట్టుకోనని కస్టమర్స్ అనుకుంటారు. మీరు ఇలా చేస్తున్నట్టయితే ఎలాంటి సోషల్ మీడియాలో ప్రమోషన్స్ లేకుండానే సక్సెస్ఫుల్గా మీరు ఆఫ్లైన్లో బిజినెస్ చేసుకోవచ్చు. సోషల్ మీడియా అనేది ఒక చక్కటి వేదిక అండి. కానీ మీకు అలాంటి సోర్స్ అందుబాటులో లేకపోతే, మీ వల్ల కాకపోతే, మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసినట్టయితే మీరు మంచిగా మీ బిజినెస్లో మీరు షైన్ అవ్వచ్చు, గ్రో అవ్వచ్చు. స్టెప్ బై స్టెప్ ఎదగడానికి కూడా చాలా మంచి ఆపర్చునిటీ అండి. మీ ఆనెస్టీ మీ బ్రాండ్, మీ బెస్ట్ సర్వీసే మీ ఇన్వెస్ట్మెంట్. ఇంకా మీరు సోషల్ మీడియా లేదు, నేను బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కష్టం కాదా అని ఎవరు కూడా వెనుకడుగు వేయొద్దండి. నిజంగా మీకు చేయాలన్న సంకల్పం ఉంటే ఈ రోజే మొదలు పెట్టండి. నేను చెప్పిన టిప్స్ అన్ని కూడా ఉపయోగించుకోండి. సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ గా ఎదగండి. ఇంట్లో ఉంటూనే కూడా మీ సర్వీస్ ను ప్రొవైడ్ చేయడానికి బెస్ట్ టిప్స్ టెన్ చెప్పానండి ఇప్పుడు నేను. బిజినెస్ లో సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ మీ బ్రెయిన్ లో ఎలాంటి అనుమానాలు లేకుండా మీరు ఆత్మస్థైర్యంతో ధైర్యంగా మీరు అనుకుంటున్న పని బ్రెయిన్లో ఎలాంటి క్లమ్జీనెస్ లేకుండా ఒకటే థాట్తో సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు. క్లమ్జీగా ఉంటే ఎప్పుడు కూడా ఏది సక్సెస్ఫుల్గా సాధించలేమండి. ఈ వీడియో చూడడం వల్ల మీలో ఏ ఒక్కరైనా నేను బిజినెస్ చేయగలుగుతానని నమ్మి బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయినట్లయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అలాగే మీలో చాలా మందికి ఇవన్నీ విన్న తర్వాత కూడా మాకు చాలా డౌట్లు ఉన్నాయి, క్లారిటీ లేదు అనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మనము ఫ్రీ వెబినార్ త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాను. మనం కలిసి మాట్లాడుకుందాం. మీ మీ డౌట్లన్నిటినీ నేను క్లారిఫై చేస్తానండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. అలాగే ప్రతి మహిళకు ఉపయోగపడే మోర్ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటా.